నా నా పేరు సుశీలమ్మ. ఇక్కడ స్కూల్లో వంట చేస్తుంటాను నేను. పిల్లలు పాస్కి వెళ్ళి తాగడానికి బయటికి వాష్రూమ్ కూడా వెళ్తారు. కొంతమంది వాష్రూమ్ ఇష్టపడుకోకుండా బయటకు వెళ్తారు సార్. బయటకు వెళ్ళినప్పుడు ఆ అబ్బాయి అట్లా వచ్చి కాసి నెల నుంచి జరుగుతుంది సార్. బయటకు వెళ్ళినప్పుడు ఓ పాస్కి వచ్చినప్పుడు చూసేయడానికి వస్తున్నారు సార్.
ఉమ్.
మేము ఇంకా ఈ రోజు పట్టుకుంటామని రెండు రోజుల నుంచి వారం నుంచి కాస్తున్నారు సార్ వాళ్ళు.
నెల నెలల నుంచి కాస్తాడు.
నెల అంటే గొత్తైనా కానీ కంపల్సరిగా
ఆ,
ఉమ్.
మొత్తం అవన్నీ చూసుకొని కాసి ఈ రోజు మొత్తము చుట్టాలు ఉన్నారు సార్.
పట్టుకోవాలని.
మా వాళ్ళు చుట్టాలు ఉండి కాసి పోయి నేనే సార్ ఫస్ట్ చేరింది దానికి. చేరు కాసి మామూలు మొన్న బయటకు పోయే దాంట్లోకి పోయి చూసుకొని ఉంటే కరెక్ట్ కూర్చున్నాడు సార్. నీకు ఇక్కడేం పని అంటే, లేదు నన్ను దొడ్డుకు వచ్చాను నేను. నువ్వు దొడ్డుకు వచ్చినోడు ఇంతసేపు ఏం పని నీకు, కూర్చున్నా వెళ్ళిపోవాలి కదా ఇంతసేపు అంటే, లేదు నన్ను వచ్చాను ఆయన. లేదు నువ్వు ఏం గురించి వస్తున్నావు, ఇంత క్లీన్గా ఏంటి పెట్టుకున్నావు మరి ఇక్కడ కూర్చునే కాడ, నువ్వు దొడ్డుకు వచ్చినా దొడ్డుకు వచ్చినా నీ పని ముగించుకొని నువ్వు వెళ్ళిపోవాలా ఆయనకోసం మేము అరిచినాం సార్. లేదు అది ఇది అని నేనే చేయి చేసుకున్నాను సార్ ఆ అబ్బాయి మీద. ఇంత రంగు ఉంటే మేము కూడా వస్తుంటాం, మా ఆడపిల్లలు వస్తుంటారు, ఇక్కడ అంతమంది ఆడపిల్లలు ఉండారు, నువ్వు ఇట్లా వస్తే అట్లా అని కాసి ఇంకా ఆడిపోయి పట్టుకోవడానికి టైం లేదు. రమణ సారు అందరూ వచ్చి ఇంకా అటాక్ అయినారు సార్.
ఉమ్.
వచ్చి పట్టుకొని వాటి నుంచి తోలుకురావడం సార్. బైక్ కూడా ఫ్యాటలో ఉంది సార్, ఆ అబ్బాయి బైక్.
పోలీసు వారు వచ్చారమ్మా?
పోలీసు వాళ్ళు వచ్చి ఫోన్ చేసింటే పోలీసు వాళ్ళు వచ్చి ఇప్పుడే తోలుకుపోయినారు సార్. అది న్యాయం, ఇట్లా న్యాయం ఇంత ఉండవు కదా అని కాసి మా ఆయన అడిగేకపోతే మా ఆయన మీద కూడా చేయలేకపోయినారు సార్. ఇది ఎంతవరకు న్యాయమో మరి మీరే తెలుపండి సార్. మేము మా కూతురుని చూడడానికి వచ్చాడని మేము గొడవ పడలేదు. ఈడందరూ నేను ఆడపిల్లలు మా కూతురులే, ఆ ఉద్దేశంతో ఇట్లా చేయరాదు ఎవరైనా కానీ. ఆడపిల్లలు ఎవరికైనా ఆడపిల్లలే కదా సార్.